జై శ్రీరామ్. అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం. ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి
ఈరోజు రాయికల్ను దరిద్రమైనటువంటి రాయికల్గా మనం కళ్ళ ముందు కనబడుతుంది. ఇలాంటి హీనమైనటువంటి పరిపాలన ఇంకా మనం ముందుకు తీసుకెళ్దామా? భారతీయ జనతా పార్టీకి పువ్వు గుర్తు మీద ఓటేసి అభివృద్ధి సాధిస్తామా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుర్రి. చెప్పడానికి రాలే, మేము చేయడానికి వచ్చినాం. ఒక్కసారి ఆలోచించుర్రి అక్కలారా అన్నలారా, మేము అభివృద్ధి కోసమే వచ్చినాం, మేము సేవ చేయడానికి వచ్చినాం, డబ్బులు సంపాదించుకోవడానికి రాలే. అవసరమైతే పది రూపాయలు జేబులకి వెళ్ళి పెట్టుకుంటాం. మళ్ళీ ఇది చేస్తా అది చేస్తా నేను లంగ మాటలు దొంగ మాటలు చెప్పిరా? ఎందుకంటే మేము సేవ చేయడానికి ఉన్నాం. నా వాడు ప్రజలు మళ్ళీ నన్ను అన్నారు, అన్నా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినావు అని. నా ఎనిమిది వాడు కట్టి ప్రజలు.
అన్న గారి నాయకత్వంలో, వారి శిక్షణలో నర్ న్యాయం ధర్మమే ప్రధాన ఎజెండాగా, అభివృద్ధి సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ముందుకు కదులుతా ఉన్నారు. అమ్మ రాయికల్ని మీరు చూసిండ్రు, అంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే, మేజర్ గ్రామ పంచాయతీ ఉంది, మున్సిపాలిటీ చేస్తే బాగుపడుతుందని చేసి పన్నెండు వార్డులు చేసిండ్రు. ఎక్కడైనా డెవలప్మెంట్ కనిపించిందా? అంతెందుకు ఇక్కడ ఇట్లా నిల్చొని ఉన్నాం. ఇదేంది బస్ స్టాండ్ కనబడుతుందా? బస్ స్టాండ్లో ఎక్కడైనా షెల్టర్ ఏమైనా ఉందా? మరి రోజు పాపం మా అక్క చెల్లెల్ని ఇక్కడ చూస్తూ ఉంటా, ఇదే నరి రోడ్డు మీద నిల్చొని ఎలాంటి సౌకర్యాలు లేకుండా గోసపడుతున్న పరిస్థితి. ఎందుకు చేయలే మరి? అంతకుముందు కాంగ్రెస్ ఉంది, తర్వాత BRS ఉంది, నాయకులు ఏం చేసిండ్రు? ఎందుకు కాలేదు? చాలా దారుణమైన పరిస్థితి. మొన్నటికి మొన్న రాయికల్ పట్టణంలో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ ఫైర్ స్టేషన్ ఉందా? ఫైర్ స్టేషన్ ఉందా? రావాలంటే గట్ల JAGTIAL నుంచి రావాలి. ఇక్కడికి ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇక్కడున్న నాయకుడు ఏం పిక్తున్నాడు? పక్కకు తీసుకొని వేయండు ధర్మపురి నియోజకవర్గానికి. ఇక్కడున్న నాయకుడు ఏం చేస్తున్నాడు అప్పుడు? ఇప్పుడు వచ్చి ఎట్లా ఎట్లా అడుగుతాడు? ముఖం ఎట్లా చూపిస్తాడు? గట్టిగా అడుగుండ్రి. డిగ్రీ కాలేజ్ పరిస్థితి ఏంది? డిగ్రీ కాలేజ్ కోసం చూస్తున్నారా మన చెల్లెళ్ళు తమ్ముళ్ళు? దాని పరిస్థితి ఏంది? దాన్ని పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. మాదికుండ పరిస్థితి ఏంది? దోమలు, బురద, దుర్గంధం, చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఐదారు వార్డులకి డెంగ్యూ, మలేరియాలు. అమ్మ పోయినసారి డెంగ్యూ కేసులు ఎన్ని వచ్చినాయి? నేను వచ్చి తిరిగినా కదా, అన్యాయం అయిపోయినరు. సెలైన్లు పెట్టుకొని ఇల్లు లేదు, హాస్పిటల్లో అడ్మిట్ కాని ఇల్లు లేదు, చిన్న పిల్లగాళ్ళ దగ్గర నుంచి హాస్పిటల్లో వన్నారు నెలల నాళ్ళు. అవునా? దీనికి కారణం ఎవరు?
దీనికి కారణం ఎవరు? ఏం చేస్తున్నారు? చాలా మంది చనిపోయిన పరిస్థితి రాయికల్ పట్టణంలో డెంగ్యూ వచ్చి. దీనికి కారణం ఎవరు చెప్తారు? తప్పకుండా తప్పకుండా చేయడమే, తప్పకుండా చేయడమే. ఎక్కడైనా అభివృద్ధి కనిపిస్తూ ఉందా? పబ్లిక్ టాయిలెట్లు లేవు. సరే, మోర్లు రోడ్లు ఉన్నాయంటే అది లేదు. నేను మొన్న వాడకట్లలో తిరుగుతుంటే ఆ రెండో వార్డులో ఐదో వార్డులో ఎక్కడికక్కడ కూడా మళ్ళీ రోడ్లన్నీ తవ్వి పెట్టిండ్రు. పైప్ లైన్లు వేస్తున్నారు, తవ్వుతున్నారు, వేస్తున్నారు, తవ్వుతున్నారు. ఎందుకు వేస్తున్నారో వాళ్ళకే తెలియదు. అరవింద్ నగర్ సహకారంతో కేంద్రం నుంచి పదిహేను కోట్లు వచ్చినాయి. ఏమైంది వాటి పరిస్థితి? త్రాగు నీటి కోసం అమృత్ ఫండ్ కింద పదిహేను కోట్ల రూపాయలు. అంతెందుకమ్మా, ఇక్కడికి మున్సిపాలిటీకి వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా, నేను ఒక MUNICIPAL CHAIRMAN వేసిన JAGTIALలో, ప్రతి ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి డబ్బులు. మరి మీ ఇంటి దాకా వస్తున్నాయా? అవి వస్తలేవు. ఎటు పోతున్నాయి? ఫిల్టర్ బెడ్ కరెక్ట్ లేదు, నిరుపయోగంగా ఉంది. చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితి. శ్మశానం, ప్రతి ఒక్క మనిషి చివరి మజిలీ శ్మశానం. అట్లాంటి శ్మశానంని డంప్ యార్డ్లో తీసుకుపోయి కలిపిందన్న చాలా దారుణమైన పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. సరే, ఇదంతా పక్కకు పెట్టి మా పార్టీ అభ్యర్థులు పన్నెండు మంది బాజాప్తా మీ మీ వార్డులలో తిరుగుతున్నారు. మా పార్టీ తరపు నుంచి ఓ నలుగురు CHAIRMAN అభ్యర్థులు ఉన్నారు, తిరుగుతున్నారు, కలుస్తున్నారు. గుర్తు గుర్తు కమలం పువ్వు, కమలం పువ్వు గుర్తు. ఎంపీ గారు మనందరి అభ్యర్థన మేరకు ఇక్కడికి వచ్చి ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు పిలుస్తారు? విజయోత్సవ సంబరాల్లో పిలుస్తారు. ఇస్తారా మాట? ధన్యవాదాలు, thank you.
సరేనా? ఏమా నాలుగు వేల పెన్షన్ రావట్టేనా? వస్తూనే ఉన్నది. నెలకో చీర మంచిగా కొనుక్కుంటూ కొత్తది, తులం బంగారం అంత నవ్వుతున్నారు మంచిగా. అందరికి తులం వచ్చినట్టుంది. రెండు లక్షల రూపాయలు పెరిగింది రేటు, బంగారం ధర పెరిగింది, వచ్చింది కదా రాయకల్లా. మళ్ళా కాంగ్రెస్ నేను సర్వే చేపిస్తుంటే మళ్ళీ కాంగ్రెస్కి కొందరు ఓట్లు వేస్తున్నట్టు వస్తున్నది. ఎందుకు? ఏం ప్రేమ, ఏం ప్రేమ? ఆ గద్ద ముక్కోనికి ఇంకోటి కొందరు కొందరు వేస్తున్నట్ట గద్ద. ఒక వార్డులనట టీఆర్ఎస్కి గెలవచ్చు అని వచ్చింది నాకు ఒక వార్డు ఒకటి. మా శ్రీధర్ రెడ్డి ఏడే ఏడ నిలబడుతున్నాడు? మా పాత బీజేపీ శ్రీధర్ రెడ్డి, తమ్ముడు నిన్ను మిస్ చేస్తున్నారా, గెలుస్తావా ఓడతావా, అయిపోయినాక ఎలక్షన్ అయినాక వచ్చి బీజేపీ జాయిన్గా. నేను ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నా, వచ్చేయి, నువ్వు బీజేపీనివి, నువ్వు కరడుగట్ట కాషాయవాది, గన్నేం చేస్తున్నావు గులాబీ దళంలో.
నీకు డైరెక్ట్గా ఫోన్లలో అడుగుతుంటే ఇంటలేవు, అందుకే డైరెక్ట్ మైకుల్ని అడుగుతున్నా ఇప్పుడు. ఇక రైతులు ఫుల్ మీకు రుణమాఫీ రెండు రెండు లక్షలు అయిపోయినట్టుంది రైతులకి రుణమాఫీ. రైతు భరోసా పక్కా వస్తున్నట్టుంది. ఆ పోనీలేండి. నిరుద్యోగ భృతి అయితే వస్తుంది ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయలు వస్తుందా? వస్తలేదా? ఫీజు రీయింబర్స్మెంట్లు వస్తున్నాయా? ప్రైవేట్ కాలేజీల ఫీజులు రీయింబర్స్మెంట్ వస్తున్నాయా? బీసీ ఎస్సీ ఎస్టీలకి వస్తలేవు. ఇంకోటి, యూత్ కమిషన్ ఏర్పాటు చేసి విద్యా ఉపాధి కోసం పది లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇచ్చినట్టు ఎవరికైనా వచ్చిందా? వడ్డీ లేని రుణం చదువుకుంటానికి వడ్డీ లేని రుణం అట. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లు అట, జీతాలు ఇచ్చుడు దిక్కులే టైంకి రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తారట. మెగా డిఎస్సి ఏర్పాటు చేసి ఆరు నెలల్లో భర్తీ చేసిండు. టీచర్ ఉద్యోగాలు ఇచ్చిండా? ఆరు నెలలు కాదు, మూడేళ్ళు, రెండున్నర ఏళ్ళు అవుతుంది. ఇక ఇంకా మస్తున్నాయి ఇవన్నీ. అంటే నేను మూడు ఎయిర్పోర్ట్లు కూడా కట్టిస్తాను మీకు. అది ఇది గమ్మత్ అన్నిటికంటే. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతికి, అమ్మాయికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉచితంగా అందిస్తాం. ఎవరైనా ఎక్కించుకపోరు నన్ను రాలే. మరి ఎందుకు సర్వేలలో కొందరు వేస్తున్నారు కాంగ్రెస్ కానీ వస్తుంది, ఎందుకు ఎందుకు వేస్తాను? దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇస్తాం, ఎవరికైనా ఇచ్చిండ్రా? దివ్యాంగులు లేరా రాయకల్లా? ఉంటారు కదా. అంటే మంచి మామూలు వాళ్ళకి కాదు, వీళ్ళు హ్యాండిక్యాప్ వాళ్ళకి కూడా మోసమే వీళ్ళు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులకి పెండింగ్లో ఉన్న డిఏలు ఇస్తాం. ఇచ్చిరా? ఇచ్చిరా? ఆటో డ్రై ఆటోలు తిరిగాయి అయినా రాయికల్ ఆటోలు తిరుగుతాయా? డ్రైవర్లు అందరూ పన్నెండు వేలు ఇస్తున్నట్టు కదా ప్రతి సంవత్సరం. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తుండా ప్రతి సంవత్సరం? ఎనిమిదేళ్ల నుండి కొత్త పెన్షన్లు లేవని తెలుస్తుంది. వాళ్ళకన్నా వచ్చిందా కొత్త పెన్షన్? రాదు కూడా. పెన్షన్ వెబ్సైటే బంద్ ఉన్నది. పోయి కంప్యూటర్ మీద ముందర కూర్చొని చూసుకోరు, ఫోన్లలో చూసుకోండి. అసలు పెన్షన్ అప్లై చేసుకోరాదు. మేము పైసలు ఇప్పిస్తామా మా కేంద్రంకి వెళ్ళి, అంతే. పని చేసేటోడు ఇక్కడ కూడా చేయాలి, ఇక్కడ కూడా పని చేయాలి. చేస్తుండా? చేస్తలేడు. అందులో కమిషన్లు వేసుకపోవడు. ఇంకెందుకు వేస్తుర్రమ్మా మీరు ఓటు? దేనికోసం వేస్తుర్రు అంటే మేము కూడా అబద్ధాలు చెప్పుడు నేర్చుకోవాలనా? చేసుకోవాలా? ఈ పసుపు వండుతుందా? ఏడా చుట్టుపక్కల పసుపు వండుతుందా? ఏం రేట్ వస్తున్నది? ఏం రేట్ వస్తున్నది? మంచిగా ఎండబెట్టుకొని పోతే పదహారు వేలు రేట్ వస్తున్నది. నేను ఎంపీ కాకంటే ముందు మీ అక్కనో చెల్లెనో ఉండే కదా ఎంపీ, ఉండే కదా, యాదుందా? మర్చిపోయిర్రా?
మర్చిపోయినరా? ఆ గదముక్కు బిడ్డనే. ఆ నాలుగు వేలు ఉండే రేటు ఇలా పదహారు వేలు. పసుపు బోర్డు ఒకటికి అయ్యకు శాతకాలే తీసుకొచ్చి పెట్టిందా లేదా నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ పట్టణంలో? మన రైతుని, మన మన గడ్డ మీద పుట్టిన రైతుని CHAIRMAN చేసినామా లేదా జాతీయ పసుపు బోర్డుకి? ఇందూర్రా నాయన, నిజామాబాద్ గారు చేసినామా లేదా? ఇలా రైతులు సంతోషంగా ఉన్నారా పసుపు రైతులు? మీ వరి రైతులు వరి పండించేటోళ్ళకి ఎవరిస్తారు ఎంఎస్పి? వాళ్ళు ఇస్తారు ఎంఎస్పి? ప్రతి రూపాయి మోడీ ఇస్తున్నాడు, ఫ్రీ రేషన్ ఓడిస్తున్నాడు. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది ఫ్రీ రేషన్ ఇవ్వబట్టి. ఇల్లు కట్టుడు వద్దా? నేను పార్లమెంట్ ఎలక్షన్లలో వచ్చినా చెప్పిపోయినా, అసెంబ్లీ ఎలక్షన్లలో వచ్చిన JAGTIAL కి చెప్పిపోయినా, అయినా మీరు కాంగ్రెస్ కోటేసారు. ఎటేసిర్రు ఓటు? MLA, మీ MLA ఏ పార్టీ? ఓ ఒక ఫోటో వైరల్ అవుతున్నది, ఒక కండ వేసుకున్నాడు, ఒక దిక్కు చేతి కుడుతున్నది, ఒక దిక్కు కారు కుడుతున్నది. మీ దిక్కు రావాలంటే, JAGTIAL దిక్కు రావాలంటే భయం అవుతుంది నాకు, మెదడు చిక్కుపడుతున్నది. ఏ పార్టీలో ఉన్నాడు మీ MLA? నేను BRS ఉన్నా అంటుండు, కాంగ్రెస్ వాడేమో ఆయనని నిజామాబాద్కి ఇన్ఛార్జ్ చేస్తున్నాడు. BRS పార్టీ MLA ని కాంగ్రెస్ పార్టీ వాడు ఇన్ఛార్జ్ చేస్తున్నాడు. ఇది ఎట్లుంటుందండి? ఎవరికైనా అర్థమవుతుందా? ఇల్లు వద్దా మీకు? ఓవా వద్దా? ఐదు కోట్ల ఇల్లు కట్టిండు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఐదు కోట్ల ఇల్లు గూగుల్ చేసుకోండి. నరేంద్ర మోడీ ఆవాస్ యోజనలో ఎన్ని ఇల్లు కట్టిండు దేశంలో? మీకు వద్దా? బీమార్లు అవుతున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయని శ్రావణి చెప్పింది ఇంతకుముందు. చికెన్ గునియాలు వస్తాయి, వైరల్ జ్వరాలు వస్తాయి, హాస్పిటల్లో పడతారు. ఆరోగ్య బీమా ఉన్నదా? ఉన్నదా? మరి దేశమంతా ఉన్నది ముప్పై కోట్ల కుటుంబాలకు ఉన్నది, మీకు వద్దా? ఐదు లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయలు. ఎన్నిసార్లు చెప్పాలవా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? మరి ఏంటికైతారు కాంగ్రెస్ కోటు? నేను కూడా అబద్ధాలు చెప్పుకోవాలనా? నాకు రావా అబద్ధాలు చెప్పుడు? ఏ ఆగవే, మాట్లాడకు. చెప్పిపోతా ఎయిర్పోర్ట్ కట్టిస్తా, ఇవన్నీ పాతగా అయిపోయినాయి, అంత ఒక మయసభ కట్టిస్తా, పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టిస్తా, మంచి కోటి ఇస్తా. రైల్వే స్టేషన్ ఉందా మీకు? లేదా? రోజు నాలుగు రైళ్లు నడిపిస్తా, నాలుగైదు ఫ్లైట్లు దిగేటట్టు చేస్తా, దుబాయ్కి వెళ్ళి డైరెక్ట్. మంచిగా ఉన్నాయా వాగ్దానాలు? బాగున్నాయా? మరి ఎందుకు వేస్తారు కాంగ్రెస్ కోటు? మీరే ఆలోచించుకోండి. ఎన్నిసార్లు మోసపోతారు? గద్దమ్మకోడు మోసం చేసిండు, తొండమొకపోడు మోసం చేసిండు, ఇంకా ఎన్నిసార్లు ఇంకేంది? కొత్త కొత్త అంటే పాత బస్ స్టాండ్.